Hi friends, welcome to Amma Kitchen. ఈరోజు మన రెసిపీ గణపతికి ఎంతో ఇష్టమైన వెలగపండు పచ్చడి అండి. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దానికోసం మనం ముందుగా వెలగపండుని తీసుకొని దాన్ని పగలగొట్టి లోపల ఉన్న గుజ్జును తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ వెలగపండు అనేది బాగా పండింది కాకుండా గట్టిగా ఉండేది తీసుకుంటే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు అందులో నాలుగు పచ్చిమిర్చి కట్ చేసినవి వేసుకోవాలి. అలాగే నాలుగు ఎండుమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవాలండి. ఇవన్నీ కూడా రెండు నిమిషాల పాటు దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ నువ్వులు కూడా వేసి మంటను లో ఫ్లేమ్లోనే పెట్టి రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసినటువంటి వెలుగపండును కూడా తీసి అందులో వేసి హాఫ్ టీ స్పూన్ మెంతులు కూడా వేసి రెండు నిమిషాల పాటు దోరగా వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి అందులో రుచికి సరిపడినటువంటి సాల్ట్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న వెలుగపండును మనం పోపు చేసుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, అలాగే మనం కచ్చాపచ్చాగా దంచుకున్న నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి అందులోనే ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసి రెండు నిమిషాల పాటు దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు అందులో హాఫ్ టీ స్పూన్ ఇంగువ అండి, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసి వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి మనం మిక్సీ పట్టుకున్నటువంటి వెలగపండు పచ్చడిని కూడా అందులో వేసి బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుండేటువంటి ఈ వెలగపండు పచ్చడి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you.